Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల దృష్ట్యా కానిస్టేబుల్ ఈవెంట్స్ ఎప్పుడు, అసలు షెడ్యూల్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, ఈ యొక్క మూడు ప్రశ్నలకు మనం ఈ యొక్క వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్, ప్రస్తుతం ఉన్న పరిస్థితులను వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఒక్కసారి ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఏంటి అనేది ఒక్కసారి చూద్దాము.
జారీ చేసింది వాతావరణ శాఖ. ఉభయ గోదావరి జిల్లాలతో పాటు అల్లూరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఐఎండీ తెలిపింది. విజయవాడ, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో భారీగా వర్షాలు కురిసే
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ప్రస్తుతం పరిస్థితులు అంటే మనకు ఉత్తరాంధ్ర సైడు అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా కృష్ణా జిల్లా, అదేవిధంగా బాపట్ల, ఈ యొక్క ప్రాంతాల్లో, ఈ యొక్క జిల్లాల్లో భారీ వర్షాల కారణంగా అనేక ప్రాంతాలు కూడా వరదలకు గురవడం జరిగింది. మరి ఈ యొక్క ప్రస్తుతం అయితే పోలీస్ సిబ్బంది కూడా ఈ యొక్క విధి నిర్వహణలో ఆ యొక్క ప్రజలను సేవ్ చేయడంలో కావచ్చు, అదేవిధంగా ఫుడ్ సరఫరా చేసే విషయంలో కావచ్చు, ఇలా అందరూ కూడా ఎక్కువ మంది కూడా ఆ యొక్క విధి నిర్వహణలో చాలా బిజీగా అయితే ఉన్నారు. మరి ఈ యొక్క సమయంలో ఈవెంట్స్ అనేవి కండక్ట్ చేయడం అనేది కూడా చాలా కష్టము. ఎందుకంటే కొన్ని జిల్లాల్లో స్టార్ట్ చేసి కొన్ని జిల్లాలో స్టార్ట్ చేయకపోవడం. కాబట్టి ఈ యొక్క పరిస్థితులన్నీ ఆలోచించినట్లయితే గ్రౌండ్ కూడా ఫుల్గా ఆ యొక్క ఆ ప్రాంతాల్లో వరదలకు గురైన ఆ యొక్క ప్రాంతాల్లో అయితే ఫుల్లుగా చాలా అంటే చిత్తడి చిత్తడిగా ఏర్పడడం జరిగింది. మరి మనకు ఆ యొక్క పరిస్థితుల నుండి బయటపడేయాలంటే కాకపోతే మరికొన్ని రోజులు మనకు సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఈ యొక్క షెడ్యూల్ రాకకు, ఈ యొక్క రావడానికి మెయిన్గా మనకు మరికొన్ని రోజులైతే ఖచ్చితంగా సమయం పట్టే అవకాశం ఉంటుంది. అంటే మరికొన్ని రోజులు అంటే ఇంకెన్ని రోజులు పట్టచ్చు? ఇప్పటికే ఆలస్యమైంది, 2 సంవత్సరాలు దాటింది. రీసెంట్గా నెల రోజుల క్రితమే అతి త్వరలో అప్డేట్ అన్నారు, అది రాలేదు. మరి ఎన్ని రోజులు పట్టచ్చు అంటే మనం కన్ఫామ్గా అయితే చెప్పలేము మిత్రులారా, ఒకసారి అర్థం చేసుకోండి. కన్ఫామ్గా మనం చెప్పలేము. కాబట్టి ప్రస్తుతం అయితే వర్షాలు కూడా తగ్గిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. దీన్ని బట్టి మనం అంచనా వేసుకున్నట్లయితే మనకు ఏదేమైనప్పటికీ మనకు ఈ యొక్క షెడ్యూల్ అనేది రావడానికి మరికొన్ని రోజులు, అంటే ప్రస్తుతం ఈ యొక్క గ్రౌండ్లన్నీ పూర్తిగా ఈ చిత్తడి చిత్తడికి తడిచిన వాటి నుండి పూర్తిగా బయటపడ్డ తర్వాత అంటే ఒక 10-15 డేస్లో మనకు ఖచ్చితంగా గ్రౌండ్స్ సిద్ధం చేసి ఆ తర్వాత మనకు షెడ్యూల్ కూడా రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఈ యొక్క షెడ్యూల్ అనేది సెప్టెంబరు ఆఖరు నాటికైనా సరే లేదా అక్టోబర్ మొదటి వారంలో మనకు ఈ యొక్క షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంటుంది. మరి స్టార్ట్ అంటే షెడ్యూల్ విడుదలైన 15 రోజుల్లో ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది నేను జస్ట్ ఏంటంటే పరిస్థితుల దృష్ట్యా అంచనా వేసిన మీకు విషయమైన సమాచారం మీకు అందిస్తున్నాను. ఓకేనా? దయచేసి ఈ యొక్క విషయాన్ని మీరు పాజిటివ్గా తీసుకొని గ్రౌండ్పై, అదేవిధంగా ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామ్పై ఫోకస్ పెట్టి మంచి స్కోర్ సాధించాలనుకుంటున్నాను. అదేవిధంగా చెప్పేది అంటే ఫైనల్గా ఈ యొక్క ఈవెంట్ షెడ్యూల్ అనేది ఆఖరి నాటికైనా సరే అక్టోబర్ మొదటి వారంలో వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ నేను ఈ యొక్క వీడియో ద్వారా మీకు ఇస్తున్న స్మాల్ అప్డేటు. కాబట్టి ఈ యొక్క అప్డేట్ అనేది ఖచ్చితంగా అయితే రావాల్సిన అప్డేట్ ఖచ్చితంగా వస్తుంది. మీరైతే మెయిన్గా ఫోకస్ చేయండి షెడ్యూల్ ఈవెంట్స్ మీద, ఎగ్జామ్ మీద. Okay friends, thank you, thank you so much.